సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాల వ్యాప్తంగా సద్దుల బతుకమ్మ సంబరాలు కొనసాగాయి. రంగురంగుల పూలను సేకరించి బతుకమ్మలను తయారు చేశారు. పువ్వులనే దైవంగా ఆరాధించే సంస్కృతి తెలంగాణ సంస్కృతి అని కొనియాడారు. అందమైన బతుకమ్మలను తీసుకువచ్చి మహిళలు నూతన వస్త్రాలను ధరించి బతుకమ్మ ఆటలు ఆడారు. బతుకమ్మ ఆటలతో గ్రామాల్లో నూతన ఒరవడి నెలకొంది. గ్రామాల్లో మహిళలు ఒకచోట బతుకమ్మలను ఏర్పాటు చేసి దాండియా బతుకమ్మ ఆటలు ఆడుతూ అలరించారు. దుబ్బాక పట్టణంలో సద్దుల బతుకమ్మ వేడుకల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసే పండుగ బతుకమ్మ పండుగ అన్నారు. పువ్వులనే దైవంగా భావించే గొప్ప సంస్కృతి తెలంగాణ ప్రజలదని, ఇలాంటి గొప్ప సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
బతుకమ్మ మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బతుకమ్మ అనే రీతిలో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు మరి అతి గొప్ప పండుగ ఏదైనా ఉన్నది అంటే బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. మరి ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా మరి మా దుబ్బాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ కూడా భగవంతుని దయ వల్ల ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరి ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి తెలంగాణ కోసం కూడా మరి ఎంతోమంది ఇప్పుడు బతుకమ్మలాడి నిరసనలు తెలిపి మా మా తెలంగాణ మా బతుకమ్మ అనేది నినాదము దేశమంతటా, ఈరోజు దేశం కాదు ప్రపంచమంతటా కూడా మరి వెలుగు చూపిన ఘనత మన తెలంగాణ మహిళలది, తెలంగాణ ప్రజలది. ఈరోజు తెలంగాణ పండుగలను, సంస్కృతిని గౌరవించే మరి గతంలో కూడా ప్రభుత్వం కేసీఆర్ గారు ఉద్యమం చేసినప్పుడు పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం మరి తెలంగాణ ఉన్న కళలను, కళాకారులను, పండుగలను కూడా గౌరవించిన మరి అప్పటి కేసీఆర్ గారికి మరి మా దుబ్బాక పట్టణ ప్రజల తరపున, దుబ్బాక నియోజకవర్గ తరపున కూడా మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈరోజు ఏదైతే జరుపుకుంటుండ్రో ప్రతి ఒక్క పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరికీ కూడా మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.